శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ద్వాదశి పారాయణ మహిమను గురించి తెలుపుతూ ఉన్నది. విష్ణు చక్రము అంతరార్థమైన తర్వాత అంబరీషుడు పాపరహితుడైన దూర్వాస ముని మునీంద్రునకు సాష్టాంగ నమస్కారము చేసి, మునీంద్ర, పాపపు మడుగులో పడిపోతూ ఉన్న గృహస్థుడనైన నన్ను మన్నించి నా అతిథి సత్కారాలు స్వీకరించు. మీరు తిరిగి నా గృహానికి రావడం వల్ల నేను రక్షింపబడ్డాను. నన్ను కాపాడడానికి వచ్చారే కాని వేరు కాదు. ప్రపంచమునంతటికీ వెరపే వెరపించే తమకు భయమెక్కడా? భయమనే నెపంతో నన్ను కాపాడడానికి మరలా మా ఇంటికి వచ్చారు, మరలా దర్శనమిచ్చి ప్రాణదానం చేశారు అంటూ ఉన్న అంబరీషుని దూర్వాస మునీంద్రుడు కౌగులించుకుని ఆనందంతో, ఓ రాజా, ప్రాణదాత తండ్రి అనబడతాడు. నీవు నా ప్రాణాలు రక్షించావు కాబట్టి నీవు నాకు తండ్రివి. నేను నీకు నమస్కరించినట్లయితే నీకు కష్టాలు ప్రాప్తిస్తాయి. కాబట్టి నమస్కరించకూడదు. నిన్ను శ్రమ పెట్టినందుకు తగిన ఫలితం అనుభవించాను. నా కష్టాన్ని బ్రాహ్మణ శక్తి గల నీవు తీర్చావు. నీతో నిస్సంశయంగా భోజనం చేస్తాను అని అతనితో కలిసి భోజనం చేశారు. ధర్మజ్ఞుడైన దూర్వాసుడు, దయాళుడు, కర్మములు నెరింగినవాడు, విష్ణుభక్తుడు అయిన అంబరీషుని పరీక్షించాలనే ఈ ప్రయత్నము చేసి అతని భక్తిని నిరూపించి అతనిని పొగడి వెడలిపోయారు. కార్తీక మాసమున హరిబోధినీయగు ద్వాదశి సకల యజ్ఞాల ఫలం ఇస్తుంది, సకల దానాల ఫలితాన్ని ప్రసాదిస్తుంది. పుణ్యతీర్థాలన్నిటా స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. ఎవరు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసము, రాత్రి జాగారము చేసి ద్వాదశి నాడు బ్రాహ్మణులకు దానాలు చేసి భక్తితో పారాయణం చేసినట్లయితే అతని సకల పాపాలు నశిస్తాయి. కార్తీకంలో శుక్లపక్షం విష్ణువల్లభ అయిన ద్వాదశి ఇంచుకొంత ఉన్న ఉత్తమ లోకాలు పొందగోరే విష్ణు భక్తులు ద్వాదశిని విడవకుండా పారాయణ చేయాలి. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు చేసిన దానము పారాయణ మహాఫలం ఇస్తుంది. ఈ ఉపాఖ్యానం శ్రద్ధాశక్తులతో వినినవారు అన్ని పాపాల నుండి తొలగిపోయి పుత్ర పౌత్రాదులతో సకల సుఖాలు అనుభవించుతారు, ఉత్తమ గతిని పొందుతారు అని అత్రి మహర్షి అగస్త్యునకు వివరించారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమునందలి ఇరవై తొమ్మిదవ అధ్యాయము సంపూర్ణము.